క్రీడలతో యువకులలో మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయని సంస్థాన్ నారాయణపురం ఎంపీడీవో ప్రమోద్ కుమార్ అన్నారు. గురువారం యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రంలో నేతాజీ యువజన సమైక్య ఆధ్వర్యంలో నిర్వహించిన కబడ్డీ పోటీలను స్థానిక మండల వైద్యాధికారి డాక్టర్ రవీనా, స్థానిక సర్పంచ్ ఉప్పల విజయలక్ష్మిలతో కలిసి ఆయన ప్రారంభించారు. క్రీడలు యువకులలో మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయని సంస్థాన్ నారాయణపురం ఎంపీడీఓ ప్రమోద్ కుమార్ అన్నారు. గురువారం యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రంలో నేతాజీ యువజన సమైక్య ఆధ్వర్యంలో నిర్వహించిన కబడ్డీ పోటీలను స్థానిక మండల వైద్యాధికారి డాక్టర్ రవీనా, స్థానిక సర్పంచ్ ఉప్పల విజయలక్ష్మిలతో కలిసి ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ సాయి యాభై సంవత్సరాలుగా ఒక యువజన సంఘాన్ని స్థాపించి గ్రామంలో ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలను నిర్వహించడం నేటి యువతకు ఆదర్శనీయమని అన్నారు. సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలను చేయడంలో నేటి యువత ముందుండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో నేతాజీ యువజన సమైక్య వ్యవస్థాపకులు మాజీ సర్పంచ్ దేశిడి నరేందర్ రెడ్డి, రుద్ర రాములు, పబ్బు మాధవులు, వీరమల్ల బాలరాజు, బచ్చనగోని గాలయ్య, ఉప సర్పంచ్ పల్లె మల్లారెడ్డి, దుబ్బాక భాస్కర్, కలకొండ సంజీవ, సిలివేరు సంజీవ, పందుల యాదగిరి, సింగిపొంగ రమేష్, పందుల వెంకటేష్, గడ్డం యాదగిరి, నోముల యాదయ్య, వలిగొండ మాధవ్ తదితరులు పాల్గొన్నారు.
మరి అంజాన్ని పాలీలు అంగి పాయింట్ ముఖాన్ని మీద మలిచి అంతే, అంగి కూడా ఇప్పలేదు. రెండు పాయింట్లు, రెండా మూడు.
ఆటలు అయిపోయినాయి వస్తారు. ఆడ అయినా ఎవరు కాఫాను అంతేనా? సరే సరే.
ఏదో దగ్గర పడుతుంది.
ఏ తీరా ఎమ్మటే పోదు.
వివేకానంద యువకేంద్ర గంగపుత్ర సంఘం నెక్స్ట్ మ్యాచ్. వివేకానంద యువకేంద్ర.